హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు చేపల పులుసు చూపిస్తున్నానండి. చింతపండు ప్లేస్లో చింతకాయ వేసి చూపిస్తున్నాను. ఇలా చింతకాయ చింతకాయలను ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు సీజన్ కదా, పచ్చి చింతకాయలు ఉడకబెట్టేసుకొని పైన ఉడకబెట్టిన వాటర్ పారబోసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ వేసి బాగా రసం తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని వెడల్పుది పెట్టుకోవాలండి. ఫిష్ కర్రీ చేసేటప్పుడు ఇరుకిరుగ్గా ఉంటే ఫిష్ మొత్తం విడిపోయి అసలు బాగోదు. ఇంకా ఆనియన్స్ వేసానండి. ఆయిల్ వేసేసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసుకుంది, పెద్దది కొంచెం మీడియం సైజు ఆనియన్ వేసాను. కరివేపాకు, కొంచెం పసుపు వేసి కలిపేసుకోవాలి. ఇట్లా ఆనియన్ కొంచెం మంచి కలర్ చేంజ్ అయ్యాక ఇది ఒక పేస్ట్ అండి. ఈ అల్లం, వెల్లుల్లిపాయలు, అలాగే రెండే రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియను, రెండు స్పూన్ల నువ్వులు, ఒక చిన్న కొబ్బరి ముక్క అండి. ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి వేసాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఎక్కువ పచ్చి కొబ్బరి వాడాలండి, చాలా మంచిది హెల్త్కి, అందుకే నేను చాలా వాడతాను. ఇది మెంతులు, జీలకర్ర పొడి ఒక స్పూను, రెండు స్పూన్లు వేయించిన ధనియాల పొడి ఒక చిన్న స్పూన్తో రెండు స్పూన్లు కారము, అలాగే సాల్ట్ వేసాను సరిపడా. మీరు పచ్చిమిర్చి వేసాను కదా, అందుకనే నేను రెండు స్పూన్లు చిన్న స్పూన్తో కారం వేసాను. మీరు స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ వేసేసుకోండి. గరం మసాలా అలాంటివి ఏమి వేయొద్దండి, అసలు బాగోదు ఇందులోకి. పులుసులోకి ఓన్లీ జీలకర్ర మెంతుల పొడి వేయించింది వేసుకొని చాలా మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది టమాటో గుజ్జు అండి. ఒక మూడు మంచి పండిన టమాటోలను మిక్సీ పట్టి వేసాను. మీకు టమాటోస్ గుజ్జు టమాటోస్ వద్దంటే మొత్తం ఎక్కువగా పులుపు చింతకాయ వాడుకోండి, చింతకాయ రసము. నేను కొంచెం చింతకాయ రసం తక్కువ వేస్తున్నాను, టమాటోస్ వేసాను కాబట్టి. ఇది ఒక గిన్నెతో తీసుకున్నానండి పులుసు. ఇది ఒక కొంచెం మనం పులుపు ఎంత తినాలో అంత వేసుకోండి, మరీ ఎక్కువ పులు పుల్లగా ఉంటే అస్సలు బాగోదు. ఇప్పుడు నేను వేసిన క్వాంటిటీ కరెక్ట్గా కేజీ ఫిష్కి సరిపోతుందండి. సరిపడా వాటర్ వేసి ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా మరిగించుకున్నాక ఇప్పుడు మనం ఫిష్ వేసేసుకోవాలి. ఇలా ఫిష్ మొత్తం మంచిగా వేసుకోవాలి. ఇప్పుడు మేము మనం వెడల్పు గిన్నె పెట్టుకున్నాం కాబట్టి ఇలా ఫిష్ మంచిగా పెట్టడానికి బాగుంటుంది. ఇరుకిరుకుగా ఉంటే అంతా విడిపోయి ముళ్ళులన్నీ బయటకు వస్తాయి, అసలు తినడానికి బాగోదు. ఇలా వేసేసుకొని మంచిగా బాయిల్డ్ చేసుకోండి. చూడండి, మంచిగా బాయిల్డ్ అయిపోయింది. మీకు ఏమైనా సరిపోతే పులుసు మరిగేటప్పుడే సాల్ట్ అన్నీ చూసి వేసుకోండి. ఫిష్ వేసాక కలపడానికి వీలవ్వదు. ఇలా కొత్తిమీర వేసేసుకుంటే ఇక చూడండి ఆయిల్ ఇలా పైకి వచ్చే వరకు మంచిగా మరిగించేసుకుంటే పులుసు రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడడానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంత సూపర్గా ఉంటుంది. మీకు చేపల పులుసు ఇష్టపడే వాళ్ళైతే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇలా పేస్ట్ వేసి మీకు పులుసు కూడా మంచి చిక్కగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. రైస్లోకైనా, సంగట్లోకైనా, జొన్న రొట్టెలోకైనా. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.